నమస్తే, విధులు స్వాతం లక్ష్యం సమాజ హితం. సో ఎన్ని ఎన్ని మాసాలు వచ్చినా కానీ కార్తీక మాసం వచ్చేసరికి ప్రత్యేకత దీపాలు వెలిగించి మరి మొత్తం కూడా ఈ మాసంలో శుచి శుభ్రతతో పాటు మరి శాకాహారిగా ఉంటుంది కూడా చాలామంది ప్లాన్ చేస్తుంటారు. మరి ఇప్పుడు ఈరోజు చూసినట్టయితే మరి రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి తాలూకా మాడుగుల మండలం ఆర్కపల్లి గ్రామంలో శ్రీ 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 కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి వారి టెంపుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ సీతారాముల కళ్యాణం కానీ దీప దీపోత్సవం కానీ నిర్వహిస్తున్న సందర్భంలో ఇక్కడ వంశీకృష్ణ శర్మ గారు ఈరోజు సీతారాముల కళ్యాణం నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరి చేత కూడా మరి పూజ కార్యక్రమంలో పాల్పంచుకున్నట్టు చేశారు. వారిని మరి కొంచెం తెలుసుకుందాం. కార్తీక మాసంలో రాముని గురించి చేసినటువంటి ఈ తపస్సు ఎలా అనిపిస్తుంది?
కార్తీకం అత్యంత విశిష్టమైంది. మొట్టమొదలు వి త్రీ ఛానల్కి ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి శుభాభినందనలు. ఇందులోనే చాలా సంకేతం ఉంది. చేసేవారు, చూసేవారితో పాటు చూపించేవారు. వి త్రీ చాలా అభినందనీయమైన ఛానల్. ఇది ఎప్పుడూ ధర్మబద్ధంగా ఉండాలని కోరుతూ, వైదిక సనాతన భారతీయ వారసత్వం వేళ్ళు ఊళ్ళల్లో ఉన్నాయి. ఆ ఊళ్ళల్లో జరుగుతున్న కార్యక్రమంలో ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం శ్రీరామ కళ్యాణాన్ని ఇవాళ మన ఈ అర్కపల్లి గ్రామస్తులు చక్కగా శ్రద్ధగా నిర్వహించుకోవడం అభినందించాల్సిన విషయం. వనవాసుదేవుడు అంటే వనవాసానికి వెళ్ళిన రామచంద్రుడు వనవాసుదేవుడే అయినా వనభోజనం అంటే వనస్థమైన వాసుదేవుడు. అంటే మన భారతీయ సనాతన ధర్మం ఎంత గొప్పది అంటే జలంలో, వనంలో, గిరుల్లో, కుంభకోణం లాంటి సముద్రాల్లో, అంటే ఇవన్నీ కూడా కుంభమేళాలని చెప్తారు. ఇలా ఎందులో అయినా భగవంతుని చూడటం అనేది మన దగ్గర పెద్దలు ఇచ్చినటువంటి ఒక శాస్త్ర ఆనవాయితీ. అలా కార్తీకంలో వనభోజనాలు చేయడం ఎలాగో ఈ ప్రతి కార్తీక పౌర్ణమికి ఈ ఈ క్షేత్రంలో చక్కగా ఏదో ఒక భగవంతుణ్ణి ఏర్పాటు చేసుకొని వీలైనంత వరకు నలుగురిని పిలుచుకొని శ్రద్ధగా ఆచరిస్తున్న ఈ కళ్యాణోత్సవాల్లో రాముడి కళ్యాణాన్ని ఈసారి చేయటం అభినందని అభినందించాల్సిన విషయం. శ్రీరాముడు ధర్మాత్ముడు కదా. ఆచరించిన ధర్మాలు, ఆచరించాల్సిన ధర్మాలు ఎలా ఉండాలి అంటే రాముణ్ణి చూస్తే చాలు. అలా రామచంద్రుడి ధర్మాన్ని, రామచంద్రుణ్ణి పరమదైవంగా భావిస్తూ విశ్వసిస్తూ ఆ రామ విభుని దలచిన కారాకులు డొల్లునట్లు కర్మము డొల్లునని సకల విధ దుష్టకర్మలు పాపకర్మలు అన్నీ కూడా వెళ్ళిపోయి సర్వము స సర్వజనము హితము కోసము, సకల మానవ సమృద్ధి కోసము, విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం పరితపించే ఒక భక్తి హృదయాలు కలిగిన ఈ గ్రామస్తులందరూ ఏర్పాటు చేసిన శ్రీరామ కళ్యాణం ఎంతో అభినందనీయము. ఆ రామ కళ్యాణాన్ని చెయ్యాల్సిందే. చూస్తే రామ కళ్యాణం చూడాలి, వింటే రామకథ వినాలి. ఇది కదా కథ మన భారతీయ సనాతన వైదిక ధర్మం. ధర్మ జిజ్ఞాస రామాయణం, కర్మ జిజ్ఞాస భారతం, దైవ జిజ్ఞాస భాగవతం. శుభం.
ఈ యొక్క మాసంలో యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణును చేరడం అనేది ఇది ఒక ప్రత్యేకత ఉంటుందంటారా?
యోగం అంటేనే మనం కొద్దిగా ఆలోచించాలి. ఉట్టి నిద్ర అయితే చేరడం కష్టమే, ఎందుకంటే భగవంతుడు నిద్రపోడు కదయ్యా. యోగం అంటే సకల జీవాలకు క్షేమాలు, యోగాలు కలిగించటం, శుభాలు కలిగించడం, కలిగించేయడాన్ని యోగం అంటారు. నాకు విదేశీ యోగం ఉన్నదా అని అడుగుతాం, అర్థమేమిటి? కలిగించటం, కనిపించటం. అలా సకల జీవులకు తానున్నాడని కలిగించడాన్ని, కల్పించడాన్ని యోగం అంటారు. యోగ నిద్ర ద్వారా తన అంతర అంతరంలో తన అంతరంగంలో ఉండే అంతస్థం యస్య విశ్వం సుర నర ఖగ గో భోగి గంధర్వ దైత్యై సమస్త లోకాలని తాను శుభయోగాలు కలిగించే యోగ నిద్ర మనందరికీ శుభాన్నిచ్చుగాక.
ఎవరెవరు దీపాలు ఆరాధన చేయాలి ఈ సమయంలో?
భగవంతుణ్ణి విశ్వసిస్తూ ధర్మోద్దీపన చేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు చేయవచ్చు. ఆత్మలో, ప్రతి ఆత్మలో, ప్రతి జీవిలో పరమాత్మను చూడటానికి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అంటోంది గంగా, గోవు, గోదావరి లాంటి సూక్తులతో పెరిగిన మన భారతం. ఈ భారతావనిలో ప్రతినిత్యము ప్రతివారు చేయాల్సిందే. కనీసం ఈ కార్తీక మాసంలోనైనా ఇంత ఆవు నెయ్యి తోచిన రీతిలో వత్తులను ఏర్పాటు చేసుకొని, ప్రత్యేకించి మొత్తం చేయకపోయినా మూడు వందల అరవై రోజులు చేయకున్నా కూడా ఈ ఒక్కరోజు మూడు వందల అరవై రోజులు సంబంధించిన వత్తులను కాల్చేసి దీపం పెట్టేసే వాళ్ళు ఉన్నారు. అలా ఎవరైనా భగవద్భక్తి పరాయణులు ఎవరైనా శ్రద్ధగా ఈ దీపారాధన చేయవచ్చు. ఇక్కడ చేసిన దీపం ఒక వాక్యం కూడా ఉన్నది, ఋషివాక్యం. ఇక్కడ దీపాదాన దీపారాధన చేస్తే అక్కడ అంటే ముక్తయాత్రలో మనకి ఇబ్బంది జరగదు అని, ఇక్కడ దీపదానం చేస్తే అక్కడ దీపం లేని లోకాలకు వెళ్ళడం ఉండదు అని. అందుకని ఇక్కడ చాలా గంభీరమైన అర్థాలతో పెద్దలు ఏర్పాటు చేసిన నియమాలు ఇవి. ఎవరైనా శాస్త్రాన్ని, శాస్త్రీయతను, పెద్దలను, సనాతన ధర్మాన్ని విశ్వసించి గౌరవించే ప్రతి ఒక్కరూ ఆచరించవలసినదే, ఆచరించేదే.
ఆహార వ్యవహారాలు ఎలా ఉంటాయి? అంటే ఈ ముప్పై రోజులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి భక్తులు?
శుద్ధ సాత్వికమైనటువంటి పదార్థాలని, హింసతో కూడనటువంటి పదార్థాలని, తిన్న తర్వాత ఆనందాన్ని ఇచ్చే పదార్థాన్ని, భగవన్ నివేదితమైన ప్రసాదాన్ని తీసుకుంటే మంచిది. ఇంతకన్నా ప్రత్యేకించి ఇది వద్దని అది చెప్పడానికి ఏమీ లేదు. భగవన్ నివేదితం ఎటువంటివి అవుతాయో అటువంటివి తీసుకుంటే సరిపోతుంది. శుభం.
సో మంత్ర ఉచ్చారణ ఏమైనా ఉంటుందా? మంత్రోచ్చారణ ఇవి చేస్తే బాగుంటుంది.
ఇలాంటి పవిత్ర హృదయం కలిగిన వారి మాటే మంత్రమయ్యా, ప్రత్యేకించి మంత్రమే ఉంది. వైదికులు మంత్రానుష్ఠానం చేస్తారు, వాళ్ళకి ధర్మం కనుక. మిగతా వాళ్ళు ఈ పవిత్రమైన హృదయంతో ప్రతి మంది బాగుండాలని కోరుకుంటూ, ప్రతి జీవు రక్ష కావాలని కోరుకుంటూ ఉన్నవాళ్ళు మాట్లాడితే మంత్రం కాక ఇంకేమవుతుంది?
సో ఏ సమయంలో దీపారాధన చేయాలి అంటే సమయం నైట్.
ప్రాతఃసంధ్య, సాయం సంధ్యా సమయాల్లో దీపారాధన శ్రేష్టము అని పెద్దలు చెప్తారు.
సో ఇంట్లో కూడా చేయొచ్చా, టెంపుల్లోకి రావాలా కంపల్సరీ?
ఇంట్లో చేస్తే మరీ మంచిది. మనకి చిన్న భావాలు ఉన్నాయి, ఇంట్లో కన్నా దేవాలయంలో శక్తివంతుడు ఉంటాడు భగవంతుడు అని. భగవంతుడు దేవాలయంలో ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి ఇంట్లో ఉంటుంది.
ఎందుకంటే భగవంతుడిలో ఆయన అనుగ్రహంలోనూ ఆయన శక్తిలో తేడా ఉండదు, నీ దృష్టిలో ఉంటుంది. కనుక ఎక్కడ చేసినా ఒకటే. తప్పకుండా ఆలయాల్లో చేయడం ఎందుకంటే అది పది మందిది కనుక ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఉత్సాహంగా ఇంకా కొంచెం శ్రద్ధగా చేసే అవకాశం ఉంటుంది. రెండవది, ఆలయాల్లో ఇంకోటి ఏంటంటే వైదిక క్రియలు బాగా జరుగుతాయి కదా. మనం యజ్ఞాలు, యాగాలు, కళ్యాణాలు ఇవన్నీ ఆలయాల్లో జరిగినంత సమృద్ధిగా ఇళ్లలో చేయలేం కనుక ఆలయానికి కూడా వెళ్ళడం మంచిది అని ఇంట్లో మానేసి వెళ్ళమని చెప్పలేదు, అది దృష్టిలో పెట్టుకోవాలంతా.
దీపం ఎప్పటి వరకు అంటే ఎన్ని గంటలు ఇట్లా ఇన్ని గంటలు వెలిగించాలని నియమం ఏమైనా ఉందా? సో ఇంత నూనె పోయాలి లేకపోతే ఇట్లా అని, ఇది ఇది ఒక చివరి క్వశ్చన్.
చక్కని ప్రశ్నలు అడుగుతున్నారు. దీపానికి ప్రమాణకం ఏముంటే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కొన్ని దీపాలు పెడతారు, నిమ్మ చెక్కలు తీయటం లేదా ఉసిరికాయ మీద పువ్వొత్తులని పెడతారు. ఇంతసేపని కానీ ఇంత నూనెని కానీ ఇన్ని ఒత్తులని కానీ సమృద్ధి లేదని. ఎందుకంటే భగవంతుడికి ఇన్ని చేస్తే సరిపోతుంది అని ఎవడన్నా అంటాడండి? అనొచ్చా? కనుక మనకి ఎంత చేతనవునో ఏమంటారు, యావత్ తా యావత్ దీ తైలం తావత్ దీపం, ఎంత తైలం కుదిరితే అంత తైలం వెలిగించి కిందికి దింపకూడదు. చక్కగా కార్యక్రమాన్ని దీపారాధనని సాగించండి. ఈ మాధ్యమం ద్వారా ఈ మాధ్యమం ఈ మాధ్యమం ద్వారా ఇలాంటి ప్రశ్నలతో భగవంత్ భక్తులకు చేతనులకు మంచి సమాచారాన్ని అభి అందించిన మీకు అభినందనలు, గ్రామస్తులకు అభినందనలు.
జై శ్రీరామ్.
శుభం భూయాత్.
ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా దిగ్విజయం చేసినందుకు మా వంశీ పంతులు గారికి చాలా చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషం.
శ్రీరామ దండు రాష్ట్ర ప్రెసిడెంట్ దండు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరి కొంచెం చెప్తారు. ఈ కార్తీక మాసం అంటే శివునికి ప్రీతి, కానీ మరి ఇక్కడ వచ్చేసరికి రాముని కళ్యాణం చేశారు, ఎలా అనిపిస్తుంది?
వాస్తవానికి అంతా రామమయం కావాలని, ఆ రాముడు యొక్క ఈ దేశాన్ని ఏ విధంగా నడిపియాలి, అన్నదమ్ములు అంటే ఏ విధంగా ఉండాలి, ఈ యొక్క దిక్సూచి అయినటువంటి ఈ రాముని కళ్యాణం ఆర్కపల్లిలో కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇయర్ కూడా నడిపించాలనేది నా కోరిక. అదేవిధంగా భక్తులు అనేక మంది భక్తులు ఈ యొక్క రాముని కళ్యాణం ఇక్కడ జరిపించాలి, ఈ కార్తీక మహోత్సవం సందర్భంగా రాముని కళ్యాణం జరిపించాలని వారు చెప్పడం, ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు దిగ్విజయం చేయడం, వీరు యాదగిరి గుట్టకెళ్ళి అయ్యగారు రావడం, ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసి మా గ్రామ ప్రజలందరినీ కూడా భక్తి పరవశంతో మురిపించినటువంటి యాదగిరి గుట్టకెళ్ళి వచ్చిన అయ్యగారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.